యువతలో సోషల్ మీడియా రీల్స్ పిచ్చి పెరిగిపోతుంది. వ్యూస్ కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. కొన్నిసార్లు ప్రమాదకర స్టంట్స్ చేస్తుంటే మరికొన్నిసార్లు చట్టవిరుద్ధ పనులు చేస్తున్నారు. పోలీస్ పెట్రోలింగ్ వాహనంలో రీల్స్ షూట్ చేసిన యువకులు వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇద్దరు యువకులు పోలీస్ వాహనం నడుపుతూ దాంతో రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఘటన ఆదిలాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. ఏకంగా పోలీసు వాహనం ఎత్తుకెళ్లి రీల్స్ చేయడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అసలు అధికారిక వాహనంలో రీల్స్ చేయడానికి వారికి అనుమతి ఇచ్చింది ఎవరని పోలీసు వర్గాల్లో చర్చలు జరుగుతుంది. యువతలో సోషల్ మీడియా రీల్స్ పిచ్చి పెరిగిపోతుంది. వ్యూస్ కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. కొన్నిసార్లు ప్రమాదకర స్టంట్స్ చేస్తుంటే మరికొన్నిసార్లు చట్టవిరుద్ధ పనులు చేస్తున్నారు. ఇక పోలీసు పెట్రోలింగ్ వాహనంలో రీల్స్ షూట్ చేసిన యువకులు వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఇద్దరు యువకులు పోలీసు వాహనం నడుపుతూ దాంతో రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఘటన ఆదిలాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. ఏకంగా పోలీసు వాహనం ఎత్తుకెళ్లి రీల్స్ చేయడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అసలు అధికారిక వాహనంలో రీల్స్ చేయడానికి వారికి అనుమతి ఇచ్చింది ఎవరని పోలీసు వర్గాల్లో చర్చలు జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అసలు ఏంటి రీల్స్ పిచ్చి నిజంగా పరాకాష్ఠకు చేరింది అనుకోవచ్చా? అసలు ఒక్కసారేమో ప్రమాదకర స్టంట్స్ చేస్తున్నారు, అవి మనం చూస్తూనే ఉన్నాం నిత్యం. కానీ ఇది కొత్తగా ఈ అధికార వాహనాన్ని పోలీసు వాహనం ఎత్తుకెళ్లారా లేకపోతే ఎవరైనా అనుమతి ఇచ్చారా? అసలు ఏంటి details?
Thank you Anil. Reels అనేది యువకులకు చాలా పిచ్చిగా మారిందని మనం చెప్పవచ్చు. వాళ్ళు ఏ విధంగా ఎట్లా చేస్తున్నారని కూడా వాళ్ళ పిచ్చి తారస్థాయికి చెందిందని చెప్పవచ్చు. ఈ సంఘటనతోటి ఆదిలాబాద్ జిల్లాలో పోలీసు వాహనం స్టిక్కర్ ఉంది కాబట్టి అది ఆదిలాబాద్ జిల్లా మొబైల్ వాహనం, పెట్రోలింగ్ మొబైల్ వాహనం ఇది బహుశా గ్రౌండ్ లో చావడంతో వీళ్ళు రీల్స్ చేసిందా లేక డ్రైవర్ సీట్లు ఎవరు ఉన్నారా అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. వీళ్ళు ఏకంగా పోలీసు వాహనం నుంచి దిగి ఈ రోజు మీదున్నచ్చు రేపు నాది గాలి ఉంటాయని చెప్పేసి ఆ రీల్స్ తయారు చేసిన మీనింగ్ చేసిండు. అయితే ఈ యువకులను పట్టుకుంటే అసలు సంబంధిత అధికారులు తెలుస్తుంది, ఎవరైనా సపోర్ట్ చేసిండ్రా వీళ్ళు లేక దొంగలించిండ్రా అని తెలియదు, ఇంకా తెలుస్తలేదు. అయితే యువకులను పట్టుకుంటే ఈ మొత్తం మనకు వ్యవహారం అంతా తెలుస్తుంది. పోలీసులు సంబంధించిన పోలీసు వాహనాన్ని వాళ్ళు చేయడం అనేది అలా పిచ్చి అనేది మనకు తెలుస్తుంది. ఈ యువకులను పట్టుకున్న చాలా ఈజీ, ఎందుకంటే వీళ్ళు రీల్స్ చేసింది కాబట్టి వీళ్ళ ఐడి ప్రకారంగా వాళ్ళని పట్టుకునే ఛాన్స్ ఉందని చెప్పేసి పోలీసు అయితే అంటున్నారు. పోలీసులు పట్టుకున్న తర్వాత మనకు విషయం తెలుస్తుంది అని.
శ్రీనివాస్, ఈ యువకులు ఎవరైతే ఉన్నారో బయటి వ్యక్తులా లేకుంటే పోలీసు అధికార రిలేటివ్సా లేకపోతే వాళ్ళ పిల్లలా, ఏమైనా తెలిసిందా?
అది ఇంకా మనకు పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది. అయితే మనకు డ్రైవర్ సీట్ లో ఉన్న వ్యక్తి కనిపించడం లేదు. అయితే డ్రైవర్ సీట్ లో ఉన్న అతను మనకు ఉంటే తెలిస్తే మరి పోలీసులు ఉన్నారా లేక వీరున్నా లేక అక్కడ ఆగిన వాహనమా? ఇదైతే గ్రౌండ్ లో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. గ్రౌండ్ లో ఉన్నట్లు ఆగిన వాహనమా, వీళ్ళు డ్రైవర్ ఇట్లా వాళ్ళు బయటకి ఎట్లైనా ఏదైనా పని మీద కానీ బయట కానీ వెళ్తే ఆ సమయంలో తీసిండ్రా అనేది మనకి ఇంకా తెలియవలసి ఉంది.
Right Srinivas, thank you.